లోకి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే పెద్దలు మన జడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు, అలాగే ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, అలాగే మొగల బాబ్జీ గారు మార్కెట్ యార్డ్ ఎక్స్ చైర్మన్, అలాగే బుజ్జి గారు vice chairman municipal vice chairperson గారు, సర్పంచులు మండల ప్రెసిడెంట్ నాయుడు గారు, అలాగే సంపల సమాఖ్య అధ్యక్షుడు చింతలరావు గారు, అలాగే మన ఓటా కృష్ణ గారు, అలాగే మన సర్పంచులు రమేష్ గారు, రాంబాబు గారు, ఏడుకొండల గారు, మన దావీదు గారు.